Last but not least Sri Reddy garu.
Sri Reddy వదలమన్న దాన్ని అయితే మేము దాని గురించి మాట్లాడు.
అంటే ఆవిడ గురించి ఏంటంటే నువ్వు ఏం చేస్తావు కాదు.
ఆవిడ గురించి అన్న, ఆమె ఏంటంటే అన్న శ్రీ డార్లింగ్
ఆహా.
డబ్బులు ఎవరు ఎక్కువ ఇస్తే వాళ్ళ సైడ్ మాట్లాడుతుంది. డబ్బులు ఎవరు ఎక్కువ ఇస్తే ఇండియాలో ఇప్పుడు ఇంతమంది నోటిదోలు అన్నాను కదా, ఈమె అసలైన నోటిదోలేమది. ఎలాంటి నోటిదోలు అంటే కంపు, ఆ నోట్లో నోరు పెట్టకూడదు పోయి మనం అలా మాట్లాడేసింది పవన్ కళ్యాణ్ గారి గురించి. అసలు ఆమె వైసీపీ కార్యకర్త కాదు, డైరెక్ట్గా వాళ్ళ వైసీపీ సోషల్ మీడియా వాళ్ళు అనేసారు నువ్వు నా నువ్వు మా కార్యకర్తవే కాదని ఆల్రెడీ మొత్తుకుంది కానీ లైవ్ పెట్టి కూడా. సో ఆమె ఏంటంటే ఇన్ని రోజులు వీళ్ళందరూ డబ్బుల కోసం జగన్ గారికి సపోర్ట్ చేశారు. చెప్తున్నా కానీ వైసీపీ సోషల్ మీడియా వాళ్ళు యాభై వేల పేజీలు దాకా ఉన్నాయట మొత్తం. ప్రతి ఒక్కరు పేటీఎం కోసం పనిచేసేటోళ్ళే. అంటే ఈరోజు పోస్ట్ వచ్చింది దానికి రిపోర్ట్లు కూడా, దానికి కామెంట్లు పెట్టుర్రి, దానికి ఇది చేయరు అది చేయరు, ఇదే మాదేముందన్న మాదేం లేదు. ప్రతి ఒక్క జన సైనికుడు సొంత ఐడీలు క్రియేట్ చేసుకుని సొంతంగా కష్టపడ్డారు. ఫేసులు అదే వాళ్ళందరూ ఫేక్ ఐడీలు, మేమందరం ఫేసులు పెట్టాం కాబట్టి మేము మా ఫ్యామిలీని లోకు చేసుకున్నాం రోడ్ల మీద, అంతేనా.
బోరుగడ్డ అనిల్ గారు.
బోరుగడ్డ అనిల్ కుమార్ గంజాయి కేర్ ఆఫ్ అడ్రస్ గుంటూరు. గుంటూరు రైల్వే స్టేషన్లో చైన్లు మింగేసేటోడు గతంలో. వాడంత ఎదవ ఎవడు లేడు, వాడంత పనికి మాలిన ఎదవ ఎవడు లేడు. ఎందుకు తిడుతున్నానంటే మరి ఆడు తిట్టాడు మరి మా నాయకుల్ని, మరి మన ఇంకా నేను తిట్టిన తిట్లు ఇంకా చాలా తక్కువ, మరి ఆడు తిట్టింది ఎదవ ఎవడైనా అంటే గుంటూరులో చిన్న పిల్లోడు కానీ పెద్దోళ్ళ వరకు వాడి ఫేస్ చూపి వాడి బాగానే చూపిస్తారు ఫస్ట్. ఎదవన్నారు ఎదవ గుంటూరుకి, బోరుగడ్డ అనిల్ కుమార్ డ్రైనేజ్ గాడు బద్మాష్ గాడు అంటే వీడే అని చూపిస్తారు. వాడి గురించి మాట్లాడి వేస్ట్. ఆడ వరస్ట్ క్యా ఇండియాలో ఎవడైనా నీచ్ కమీన్ కుత్తేగాడు ఉన్నాడంటే అది అనిల్ కుమార్ బోరగడ్డగాడు. ఆయన వాడు ఎన్ని తప్పులు చేసినా కూడా వాళ్ళ ఫ్యామిలీ వాడికి వెనకేసుకొస్తుంది. ఒకసారి కట్ చేస్తే వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ వీడియోలు చూడాలి. వాళ్ళ అక్క ఒకసారి మీడియా ముంగడికి వచ్చేసి నా తమ్ముడు ఏమైనా తప్పు చేసిండు, ఏం తప్పు చూసినావు కదా వీడియోలు, ఓహో రేపులు చేసేస్తాము మర్డర్లు చేసేస్తాము అంటే మీ తమ్ముడు ఆ మాటలు తప్పు కాదేమో వాళ్ళకి, మరి ఎదటోడికి ఎక్కుతాయి కదన్నా. ఆడపిల్లలు రే అసలు చెప్పాలంటే రేపులు చేసేస్తాం, రేపు రేపులు జరిగిపోతున్నాయి, రేపులు వైసీపీ పార్టీలోనే ఇలాంటి ఎదవలే ఉన్నారు కదా, రేపులు చేస్తాం డైరెక్ట్గా చెప్పేస్తాం. ఇలాంటి నా కొడుకులు ఫస్ట్ లోపల మింగాలి ఇలాంటి వాళ్ళకి సపోర్ట్ చేసినందుకు.
అయితే ఇక్కడ ఫైనల్గా లాస్ట్గా న్యూలీ జాయిన్డ్ దాసరి విజ్ఞాన్
దాసరి వీడి గురించి అని వాడుతున్నావు, నేను ఇచ్చిందే ఇంటర్వ్యూ అన్న.
కొత్తగా జాయిన్ అయ్యాడు కదా, అందుకే చెప్తున్నారు.
కొత్తగా జాయిన్ పేటిఎం మనోడికి తగ్గించుకుంటే మంచిగా ఉంటుంది అన్న. ఇలాగే కంటిన్యూ అయ్యింది అనుకో గడ్డపార దిగాల్సి వస్తుంది ఖచ్చితంగా. ఎలాగంటే సరే నేను నేను ఏదో మీ నేను కూడా మీడియం కూడా మాట్లాడుతున్నాను, వీడు కూడా వాగుతున్నాడు అనుకుంటారు మనోడు. మరి కొంతమంది మెగా పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ పక్కన పెట్టాను, మెగా చిరంజీవి గారికి ఉంటారు కొంతమంది పెద్ద పెద్దోళ్ళు, పెద్ద పెద్దోళ్ళు ఉంటారు, వాళ్ళ చేతి దొరికిండు అనుకో అన్న రెండు దవడలు దగ్గర అయిపోతాయి ఇట్లాగా. ఇప్పుడు ప్రస్తుతానికి ఇట్లా దారి తప్పిన నల్ల పంది లెక్క ఉంది, రెండు దగ్గర అయిపోతాయి. విశ్వంభరకి బలిస్తారు తీసుకుపోయి ఖచ్చితంగా.
ఓరి!
ఆల్రెడీ వెళ్ళింది కూడా వీడియోలు రీసెంట్గా చెప్పుకుంటే మల్లేష్ గౌడ్ అని చెప్పి అడ్డగుట్టలో ఉంటాడు అన్న, మెగాస్టార్ అసోసియేషన్కి ప్రెసిడెంట్ ఆయన, పెద్ద ఆయన వీడి గురించి దేవులాడుతుండు.
ఓహో!
మరి దేవులాడతారు, మరి నోటి దూల మనసు కొంతమంది మనసులో పెట్టేసుకుంటారు అన్న. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిని తిడితే నేను ఎలా మనసులో పెట్టేసుకుంటాను, అరే మా అన్నయ్య తిట్టిన. అలాగే చిరంజీవి గారి కోసం కోసేసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. అది ఎగ్జాంపుల్ మా అయ్యనే ఉన్నాడు ఇంట్లో, మా డాడీ కూడా చూసిండు వీడి వీడియోలు. సో అదన్న వాడి గురించి ఇంకా వాడిని మేము చూసుకుంటాం నాన్న ఖచ్చితంగా.
రైట్. ఓకే కళ్యాణ్. అయితే ఇక్కడ వరకు చాలా బాగానే వచ్చింది. మీ జర్నీ కూడా చాలా బాగానే ఉంది. ఇక మీదట మీరు జాగ్రత్తగా కూడా ఉండాలి. ఎందుకంటే ఇక నుంచి మీకు మళ్ళీ మీరు వీడియో మీడియాలోకి వచ్చారు కాబట్టి, మళ్ళీ మీడియా ముందుకు వస్తున్నారు కాబట్టి, మళ్ళీ మీకు మీద అటాక్ చేయడానికి అయితే మాత్రం
ఇప్పుడు నేను ఏమన్నా వల్గర్గా మాట్లాడితే నన్ను అరెస్ట్ చేస్తారన్న. ఇప్పుడు మీరు చూశారు, ఇప్పుడు మీరు నన్ను అడిగిన క్వశ్చన్స్ నేను ఆన్సర్స్ ఇచ్చాను కరెక్ట్గా. ఇప్పుడు ఈ దాసరి విజ్ఞాన్ గారిని మళ్ళీ తీసి మరి చిరంజీవి గారిని ఇప్పుడు తలుచుకుంటే మేము పెట్టచ్చు, మేము ఇట్లా మా మా నాయకుల గురించి మాట్లాడుతున్నాడు అని మేము కేసు పెట్టచ్చు.
అవును.
కానీ వీడిని మేమే చూసుకుంటాం, మేము మాత్రమే చూసుకుంటాం, అన్నవారికి వెళ్ళాం. ఇప్పుడు కూడా సైలెంట్గా ఎందుకున్నామంటేనా ఇంకా పాపం
అంటే నేను అనేది కూడా కొంచెం మంచి ప్రశాంత వాతావరణంలో చేయండి ఇక నుంచి అని కూడా నేను కూడా అడుగుతున్నాను మిమ్మల్ని.
ప్రశాంత వాతావరణంలో చేస్తామన్నయ్య, మీరు చెప్పినట్టు కరెక్టే. కానీ ఇలాంటి వాళ్ళు ఇంకా రెచ్చిపోతే మరి ప్రశాంతంగా ఎక్కడ ఉండగలుగుతాము? మన లాంటి వాళ్ళకి ప్రశాంతత ఉండదు. ఇప్పుడు సరే, ఇప్పుడు ప్రశాంతతగా వెళ్ళిపోతాను ఇప్పుడు నేను, మరి తర్వాత మళ్ళీ ఇంకొక వీడియో వస్తుంది, అప్పుడు మళ్ళీ నరాలు కట్ అయిపోతాయి లోపల నుంచి.
ఓకే. రైట్.
సైలెంట్గా ఉన్నాడు, దూరంగా వెళ్ళిపోయినాడు, వీడియోలు చేయట్లేదు, వీడు భయపడిపోయాడు అంటే మీరు అనుకోకండి. నేను మా పవన్ కళ్యాణ్ గారి గురించి ఆయన చెప్పిన మాటకి నేను కట్టుబడి సైలెంట్ అయిపోవడం జరిగింది. మేము నాయకుడు ఎలా నడవమంటే అలా నడుస్తాం మేము. అలాగా మా సహనాన్ని మీరు చులకనగా చూస్తే మాత్రం ఖబర్దార్ బిడ్డలారా గుర్తుపెట్టుకోండి. ఇంకా మీ ఊహలకు వదిలేస్తున్నాము. దాసరి విజ్ఞాన్ ఇప్పటికైనా మంచి దారిలో వెళ్ళు, లేకపోయిందనుకో కల్టుకు దొరికినావు అనుకో, నిన్ను ఓజీకి అందరూ అంటున్నారు, ఓజీకి శవాలు లేస్తాయి. నిన్ను ఖచ్చితంగా మేము స్క్రీన్ స్టేజ్ దగ్గర కూర్చోబెడతాం నేను ఓజీకి, గుర్తుపెట్టుకో, లేవట్టుకుని పోతాం ఓజీ రోజు. మేము బహిరంగంగా చెప్తున్నాము, నీకంటే నోటు దూలం ఉంటే నీకు ఎవడైనా అన్యాయం చేస్తే వాడి గురించి మాట్లాడు, అంతేగాని ఒక మంచి వ్యక్తుల గురించి ఒక మంచి మనుషుల గురించి మాట్లాడితే మాత్రం ఖబర్దారు బిడ్డ, గుర్తుపెట్టుకో దాసరి విజ్ఞాన్. నువ్వు ఎవడో కూడా తెలియదు అన్న పేరు చెప్పే వరకు నువ్వు ఒక బచ్చాగాడివి, నువ్వు మా ముంగడ కుళ్ళ చెప్తున్నామన్న బచ్చాగాడి, నువ్వు మా మెగా ఫ్యామిలీ ముంగడ. నువ్వు అల్లు అర్జున్కి సపోర్ట్ చేస్తున్నావు ఎందుకో మాకు తెలుసు, నువ్వు నీ వెనకాల ఎవడున్నాడో కూడా మాకు తెలుసు, అన్నీ బయటకు లాగుతాము. అల్లు అర్జున్ ఫ్యాన్స్ చేతిలోనే నీ జీ పగలగొట్టించకపోతే నా పేరు కళ్యాణ్ నాయుడు కాదు, నేను పవన్ కళ్యాణ్ గారి అభిమానే కాదు. జై హింద్.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.